నా చేయి పట్టి నడిపించు ఏసా, నీవేగా నా మార్గము. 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 నా కన్నులలో నీ కాంతి నిల్పు, నీవేగా లోక వెలుగు. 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 నా పయనమందు ముందుండి నడువు, నీవేగా మా గమ్యము. మా పయనమందు ముందుండి నడువు, నీవేగా మా గమ్యము. మా పయనమందు ముందుండి నీవేగా మా గమ్యము. మా పయనమందు ముందుండి నడువు, నీవేగా మా గమ్యము. మా పయనమందు ముందుండి నడువు, నీవేగా మా గమ్యము. మా పయనమందు ముందుండి నడువు, నీవేగా మా గమ్యము. నీవేగా మా మార్గము, నీవేగా మా మార్గము, నీవేగా లోక వెలుగు, నీవేగా లోక వెలుగు, నీవేగా మా గమ్యము, నీవేగా మా గమ్యము. ప్రేమగల మా ప్రభా, మీకు స్తోత్రాలు, వేలాది వందనాలు. ఆంధ్ర తెలంగాణలో 25 వసంతాలు గురువులుగా సేవలు చేసినటువంటి గురువులందరినీ దీవించండి ప్రభా. ప్రత్యేకంగా సెయింట్ జాన్స్ సెమినరీలో రామంతపూర్లో విద్యను అభ్యసించి గురు విద్యార్థులుగా అనేక క్రమశిక్షణలో ఎదిగి 1999వ సంవత్సరంలో గురువులుగా అభిషేకం పొందినటువంటి బిడ్డలందరినీ దీవించండి ప్రభా. గడిచిన కాలమంతా వారిని మీ కృపా ఆశీర్వాదాలతో నింపినందుకు స్తోత్రాలు. రానున్న రోజుల్లో కూడా వీరి మీద మీ అపారమైన కరుణ, కృప, మీ ఆధ్యాత్మిక వరప్రసాదాలు కుమ్మరించమని, రానున్న రోజుల్లో మీ అభయహస్తాన్ని వారి మీద ఉంచమని మొరపెడుతూ ఉన్నాం. ప్రభా, వీరికి విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గురువులను, ప్రభా వారి యొక్క తల్లిదండ్రులను, వారికి సహాయం చేసినటువంటి ప్రతి బిడ్డను దీవించండి. రానున్న రోజులలో వారికి అండగా ఉండి, తోడుగా ఉండి ముందుకు నడిపించమని, ప్రత్యేకంగా ఈ చక్కని కార్యక్రమాలకు మరి సహకరిస్తున్న ప్రతి గురువును దీవించమని, ఈ స్థలాన్ని, ప్రాంతాన్ని ఆశీర్వదించమని, మేము చేయబోయేటువంటి ప్రతి కార్యములో కూడా తోడుగా ఉండమని మా ప్రభువును మీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.